పొలియానా. పొలియానా ఒక 10 ఏళ్ల బంగారపు కురులున్న నవ్వుతూ ఉన్న మొహం. తనలో ఎప్పుడూ సంతోషం ఉండేది. తను అమ్మా నాన్నని కోల్పోయి జీవితంలో ఒంటరిగా ఉంటుంది. అందువల్ల అనాథాశ్రమానికి తీసుకెళ్లారు. ఆ అనాథాశ్రమం తన ఇల్లై ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత వాళ్ల డబ్బుగల అత్తగారు తనని చూసుకోవడానికి ఒప్పుకున్నారు. పొలియానా ఆ పెద్ద బంగ్లాని చూసి చాలా సంతోషిస్తుంది. ఆ చిన్న ఇల్లు కన్నా. నాన్సీ, ఈ చిన్న అమ్మాయి వస్తువులని పైకి పెట్టు. నన్ను లోపలికి తీసుకున్నందుకు ధన్యవాదాలు. అవును, ఈ స్థితిలో నాకు వేరే మార్గం కనపడలేదు. ఇప్పుడు నాన్సీ వెనకాలే వెళ్ళు, నువ్వు దారిపోకు. చాలా బాగుంది. అవునా? అవును, అన్ని చోట్లకు నన్ను తీసుకెళ్ళు. ఇంక నువ్వు చూస్తున్నావా? ఈ కిటికీలో నుండి నేను బయటంతా చూడొచ్చు. ఆంటీ నాకు మంచి గదినిచ్చారు. నువ్వు చూస్తున్నది వేరే విధంలో. ఇక్కడ చేయడానికేమీ లేదు. నీ పాటికి నువ్వు ఉండడం మంచిది. రాత్రి భోజనం నీకు సరిగ్గా 6 గంటలకి పెడతారు. నువ్వు ఒకే ఒక క్షణం ఆలస్యం చేసినా శిక్షకు గురి అవుతావు. అర్థమైందా? ఓకే మ్యామ్, ధన్యవాదాలు మ్యామ్. ఎంత అందమైన ఇల్లు నాది. అమ్మ నాన్న మీరు చూసుంటే చాలా సంతోషించేవారు. ఇప్పుడప్పుడే 6:05 అయ్యాయి. పొలియానా, ఎక్కడున్నావు? పొలియానా, పొలియానా. భోజనం 5 నిమిషాలు ముందుగానే ప్రారంభించారు. మీ అత్తకు ఈ విషయం తెలిసిందో నువ్వు ఖచ్చితంగా ఇబ్బందుల్లో పడతావు. నేను క్షమాపణ అడుగుతాను, నేను సమయం చూడలేదు. ఇక్కడ అన్నీ అందంగా ఉంది. ఆలస్యం చేశావు. నేను ఇక్కడున్న పువ్వుల్ని ఆకాశాన్ని చూస్తూ ఉండిపోయాను. బయట ఈరోజు ఎంత అందంగా ఉందో మీరు చూసారా అత్తా? దాని గురించి నాకు తెలీదు, ఇక్కడ రూల్స్ ఉన్నాయి. పాలియానాకు వాళ్ళ అత్త చెప్పింది అంతగా ఏమీ నచ్చలేదు. ఆమె ఊరికే భోజనానికి కూర్చుంది. పొలియానా సంతోషంగా భోజనం చేస్తుంది. కానీ వాళ్ళ అత్తకు చాలా బెంగగా ఉంటుంది. ఆమె పాలియానాను తీసుకొచ్చి ఆ గదిలో తనని పడేస్తుంది. పొద్దున దాకా నువ్వు ఇక్కడే ఉండాలి, ముందు సరిగ్గా ఉండడం నువ్వు నేర్చుకో. తన అత్త తలుపుల్ని వేసి పాలియానాను లోపలికొదులుతుంది. ముందుగా పొలియానా బాధపడుతుంది.
ఓ అమ్మ, ఓ నాన్న, నేను మిమ్మల్ని మిస్ చేసుకుంటున్నా. అత్తకు దేంట్లోనూ మంచిదెందుకు కనపడదు? తను చెడ్డదే ఎందుకు చూస్తుంటుంది? మీరుండుంటే బాగుండేది. పొలియానా కిటికీలో నుండి బయటికి చూస్తూ ఉంటుంది. ఆ రోజు ఒక అందమైన సాయంకాలం. పొలియానా కిటికీలో నుండి బయటికి చూస్తూ ఉంటుంది. అక్కడ ఆ నిండు చంద్రుణ్ణి ఇంకా మెరుస్తున్న చుక్కల్ని చూస్తూ ఉంటుంది. వావ్, ఇదెంత బాగుంది! ఇది ఒక చిత్రంలాగే ఉందే. ఇదే నాకు కూడా కావాల్సింది. ధన్యవాదాలు అమ్మా నాన్న. నన్ను గదిలో బంధించినా కూడా నేను ఈ రాత్రి సౌందర్యాన్ని చూడొచ్చు. నేను ఇంట్లోనే ఉండుంటే నేను దీన్నంతా చూడలేకపోయేదాన్ని. నేను నా అత్తకు ఎలా ఉన్నా గానీ సంతోషంగా ఉండాలనేది నేర్పుతాను. మనం ఎప్పుడూ మంచి విషయాలని పొగడాలి. తనకు సంతోషకరమైన ఆటను నేర్పుతాను. మరుసటి రోజు ఒక్కసారి పొలియానా గదిని నాన్సీ తెరుస్తుంది. వాళ్ళిద్దరూ పల్లె వైపు నడుస్తూ వెళ్తారు. పొలియానా అక్కడున్న వేరే వేరే షాప్స్ని చూసి సంతోషపడింది. ఇంకా అందరికీ చెయ్యి ఊపింది. కానీ అక్కడ ఒక వ్యక్తిని చూసి తనకు చాలా నచ్చుతుంది. అతను దారిలో నిలబడి ఉంటాడు. అంతేకాదు, అతను ఎవర్నీ ఏమీ అనట్లేదు. పొలియానా అతని దగ్గరికి వెళ్ళిపోతుంది. నా పేరు పొలియానా, నీ పేరేంటి?
నేను పెండల్టర్.
మిమ్మల్ని చూసి సంతోషం కలిగింది పెండల్టన్. ఈరోజు షాపింగ్ చేయడానికి చాలా మంచి రోజు కదూ?
ఖచ్చితంగా.
పొలియానా, ఈ వ్యక్తిని ఇక్కడే వదిలేద్దాం. నన్ను క్షమించండి. మనం మళ్ళీ కలుసుకుందాం పెండిల్టన్. వాళ్ళు షాపింగ్ మొదలుపెట్టారు. పొలియానా జిమ్మీని చూస్తుంది. బొమ్మల కొట్టు ముందు ఒక చిన్న పాప ఉంటుంది. అతని బంతితో పాలియానాని ఆడడానికి వదులుతాడు. తర్వాత వాళ్ళిద్దరూ మంచి స్నేహితులవుతారు. నాన్సీతో వెళ్ళేటప్పుడు పొలియానా దారిలో ఒక చిన్న పిల్లిని చూస్తుంది. అది చాలా ఒంటరిగా ఉంటుంది. తను దాన్ని ఎత్తుకుంది. పాపం ఈ చిన్ని పిల్లకి ఇల్లు కావాలనిపిస్తుంది. పొలియానా, మీ అత్తకు ఇదంతా నచ్చదనుకుంటాను. కావాల్సిన వాళ్ళకి మనం సహాయం చేయాలి. ఇంటికి వెళ్ళాక పొలియానా వాళ్ళ అత్తకు పిల్లిని చూపెడుతుంది. తన పేరు డేసీ. మా ఇంట్లోకి జంతువులను వదల్లేము. ఎందుకిలా చేస్తావు? అది ఆకలితో ఒకటే ఉంది. నేను తనని ఈ గదిలోనే ఉంచుతాను. తను సూర్యుణ్ణి చూడొచ్చు, ఇంకా తోటని కూడా చూడొచ్చు. మీకు అది ఇక్కడ ఉండడం అస్సలు తెలీదు. ప్రతి వారం నాన్సీ ఇంకా షాపింగ్కి వెళ్లేవాళ్ళు. తనకు కుదిరినప్పుడంతా తను నాన్సీతో ఆడేది. వాళ్ళు మంచి స్నేహితులవుతారు. పొలియానా ముందు సంతోషకరమైన ఆటని పిల్లికి నేర్పింది. సంతోషమైన ఆట చాలా ఈజీ. నువ్వెందుకు బాధపడుతున్నావు? ఈ ఒక్క వారం మా అమ్మ పూర్తిగా ఒకే వంట చేస్తుంది. మేము కొత్తదిగా ఏమీ ప్రయత్నించలేకపోతున్నాం. ఇలా ఏడుస్తారా? ఏదైనా కొత్తదిగా కనిపెట్టాలంటే వేచి చూడాలి.
భోజనం అస్సలు లేదు అన్నట్టు. ఖచ్చితంగా నీ దగ్గర భోజనమే లేదు అని అనుకో. రోజు ఒకే వంటైనా కూడా నువ్వు తింటున్నావుగా, నువ్వు ఆకలితో లేదు. నువ్వు చెప్పేది సరిగ్గా ఉంది, నాకు అర్థమైంది. జిమ్మీ పాలియానాకు సంతోషకరమైన ఆట నచ్చింది. పొలియానా తన మిగిలిన 2 వారాలను తన చుట్టుపక్కనున్న ఇంటి వాళ్లకు సంతోషకరమైన ఆట నేర్పింది. అందరూ అక్కడ తన మంచితనాన్ని పొగిడారు. ఒక మధ్యాహ్నం వాళ్ళ అత్తకు చూపించడానికి జిమ్మీని ఇంటికి తేవాలనుకుంటుంది. ఇది జిమ్మీ. నాకు సంతోషమే. పొలియానా, ఇంటికి ఏ జంతువును తేవద్దని చెప్పలేదా? అయితే నేను జంతువును కాదు. జిమ్మీ పొలియానా వాళ్ళ అత్త చెప్పిన దాని గురించి చాలా కోపగించుకుంది. అది ఇంటి నుండి బయటికి వెళ్ళిపోతుంది. జిమ్మీ ఆగు! పొలియానా జిమ్మీ వెనకాలే వెళ్ళింది. రోడ్డు దాటేటప్పుడు అటువైపు ఇటువైపు రెండూ చూస్తాడు. పరిగెత్తేటప్పుడు పొలియానా అటువైపు ఇటువైపు చూడ్డం మర్చిపోయింది. తను జిమ్మీ వెనకాల వెళ్ళింది. తర్వాతేదో విచిత్రం జరిగింది. పాలియానాకు యాక్సిడెంట్ జరిగినప్పుడు తను ఆస్పత్రిలో ఉండాల్సొస్తుంది. తను మంచం మీద ఉన్నప్పుడు కూడా పొలియానా దూరంగానే ఉంటుంది. సంతోషకరమైన ఆట ఎలాగాడాలో నర్సులు ఇంకా వైద్యులకు చెప్పిస్తుంది. తర్వాత అందరూ సంతోషంగా నవ్వుతారు. ఆట ఆడడం తెలియని వాళ్ళు ఒక్కరే ఒకరు, అది వాళ్ళ అత్త. పొలియానా, నువ్వు ఎప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉంటావు. ఇది సంతోషకరమైన ఆట. నేనదెప్పుడూ వినలేదు.
నేను నేర్పిస్తాను.
పెండెంటన్కి పాలియానికి దెబ్బ తగిలిన విషయం తెలుస్తుంది. వెంటనే అతను ఆస్పత్రికొస్తాడు. ఇంకా వచ్చే 2 వారాలు కూడా అతను పొలియానా పక్కనే కూర్చుంటాడు. తన అత్త ఇంకా నాన్సీ, అతను ఇంకా పొలియానా అన్నిటి గురించి మాట్లాడతారు. ఇంకా మంచి స్నేహితులు. అతను పాలియానాకు ఒక సీక్రెట్ చెప్పాడు.
మీ అమ్మని నాకు బాగా తెలుసు.
నిజంగానా?
అవును, నువ్వు వాళ్ళలానే ఉన్నావు.
అది చాలా మంచిది.
నాకు ఎంత కావాలో అంతకన్నా ఎక్కువ డబ్బే ఉంది. నువ్వు నాతో పాటు వస్తావా? నేను నిన్ను చూసుకుంటాను. మళ్ళీ నువ్వు నడిచేలా చేస్తాను.
ఓ వావ్! మా అత్తను వదలడానికి అస్సలు కుదరదు. నాకు ఎవరో ఒకరు తెలుసు, అప్పుడు నేను నీ సహాయం తీసుకోగలను. మిస్టర్ పెండెంటన్ వెళ్ళిపోతాడు. పాలియానాను మళ్ళీ కలుసుకుంటానని చెప్పాడు. పొలియానా వాళ్ళ అత్తకు చెప్తుంది పెనల్టన్తో ప్రపోజల్ గురించి. వాళ్ళ అత్త ఇంకా నాన్సీ ఆనంద బాష్పాలు కురిపిస్తారు, తను దాన్ని నడిపించదు అని.
ఇప్పుడు నాకు తెలిసింది పొలియానా, వాన ఇంకా మేఘాల మధ్య నువ్వు ఒక మెరిసే కిరణానివి. నేను మిమ్మల్ని ఎప్పటికీ వదల్లేను. మాకందరికీ నువ్వంటే ఇష్టం. జీవితంలో ఆనందంగా ఎలా ఉండాలో నేర్పినందుకు ధన్యవాదాలు. నీతో ఆడుతున్నప్పుడు సంతోషంగా ఉంటుంది. మిస్టర్ పెండల్టన్ మంచి వైద్యులకి ఆ డబ్బునివ్వాలని అనుకుంటుంది. పొలియానా నడవడానికి సహాయం చేశారు. ఒక నెల ప్రయత్నించి పొలియానా ఆమె అత్త ఇంకా నాన్సీతో ఇంటికొస్తుంది. మిస్టర్ పెండల్టన్ జిమ్మీతో మాట్లాడి పాలియానాని కలిసి అసిస్టెంట్ లాగా తనని పెట్టుకోవాలని అనుకుంటాడు. పెండల్టన్ నుండి జిమ్మీ చాలా నేర్చుకున్నాడు. ఇంకా తన కుటుంబానికి డబ్బులు ఇవ్వడం కూడా కుదిరింది. అమ్మా ఇంకా నాన్న, నేను మిమ్మల్ని మిస్ చేసుకుంటున్నాను. అత్త ఇప్పుడు జీవితంలో ఉన్న ఆనందం గురించి తెలుసుకున్నారు. జిమ్మీ ఇంకా పెండల్టన్ సంతోషంగా ఉన్నారు. ఇక నేనింకా నడవచ్చు. డేసీ పిల్లి పిల్ల ఈ ప్రపంచానికి అందంగా ఉంది. నేను చాలా సంతోషంగా ఉన్నాను. నాకు అన్ని విషయాలు నేర్పినందుకు ధన్యవాదాలు. ఈ సౌందర్యం నాకు నడవడం సరిగ్గా కుదురుంటే నాకు అస్సలు తెలిసేది కాదు ఒక్కరే నడవడం ఎంత పెద్ద ఆశీర్వాదం అనేది. నిజమైన ప్రేమతో మీ కూతురు పొలియానా. ముగింపు.